హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూసుకుంటే మనం కడపలో 27, 28, 29 తేదీలలో మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి ఆదేశాల మేరకు కొత్తవలస టీడీపీ మండల పార్టీ కార్యాలయంలో బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బుల అప్పారావు మాస్టర్, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు కోళ్ళ శ్రీను, ఉమేష్, రత్నాజీ, కొరుపోల అప్పారావు, ఎల్లపు సూరిబాబు, లెంక శ్రీను తదితర టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీ జెండా ఊపి పెద్ద ఎత్తున బస్సుల్లో వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న శృంగవరపుకోట మండలం అయితే అవనియండి, ఎస్కోట, వేపాడ, జామి, కొత్తవలస 5 మండలాల్లో కూడా టీడీపీ క్యాడర్ మొత్తం వేల సంఖ్యలో పాల్గొంటుందని మనకి సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బుల అప్పారావు మాస్టర్ గారి పుట్టినరోజు వేడుకలు కూడా కొత్తవలస మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయనకి FTP news తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చూస్తూనే ఉండండి FTP news, more అప్డేట్స్తో మీ ముందుకుంటుంది. Thank you.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడ గడ గడలాడాలి నీలి ఎజెండా, గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేల.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా?